యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం అల్లందేవి చెరువు గ్రామంలో తెలంగాణ RMBమినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లాలో పర్యటన సందర్భంగా త్రిబుల్ ఆర్ భూ బాధితుల రైతుల పక్షాన పోరాడుతున్న తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ని యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం పోలీసులు అరెస్ట్ చేశారు.
మధ్యలో తప్పించుకొని పోతే దొంగలు అయిపోయాయి. మీరు
మీ బండి తీసుకోవాలి దొంగల బండి.
ఈరోజు భూ నిర్వాసుల బాధితుల పక్షాన ఉండి మా భూములు మేము ట్రిపుల్ ఆర్ రోడ్లకు ఇవ్వమనే రైతులకు మేము అండగా ఉన్నందుకు ఈరోజు నల్లగొండ మినిస్టరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పర్యటన ఉన్నంత సందర్భంగా మమ్మల్ని మేమంతా కలిసి ఒక వినతిపత్రం ఇస్తామని ఆలోచనతోనూ ఉన్నారని చెప్పి మమ్మల్ని ముందస్తు అరెస్టు చేసిరు. మేమంటున్నాం, రైతులని సంతృప్తిపరిచి భూములు ప్రభుత్వాలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పాలకుల పైన ఉంటుంది. కానీ రైతుని ఏడిపించి దేశానికి అన్నం పెట్టే రైతుని కన్నీళ్లల్లో కన్నీళ్లు చూసి వారిని ఆనందపడదామనే ప్రభుత్వాలు మాకొద్దు అనే రైతులు అంటుర్రు. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, రైతుల భూముల బదులు భూములు ఇవ్వాలి, లేకపోతే బహిరంగంగా మార్కెట్లో ఉన్న ధరకు రెండింతలు కట్టి భూములు తీసుకొని రైతులని సంతృప్తి పరచాలి. కానీ త్రిబుల్ ఆరు పేర్లతో కొన్ని అలాట్మెంట్లు మార్చిన సంఘటనలు కూడా ఈ చౌటుప్పల్ మునుగోడు నియోజకవర్గంలో చూస్తున్నాం. అదే చౌటుప్పల్కు వరకు వచ్చే వరకల్లా క్రాస్గా కొన్ని తీసుకొని కొన్ని కార్పొరేట్ కంపెనీలకు తొత్తుగా వ్యవహరిస్తూ ఆ భూములను కాపాడుతూ మా పేద రైతుల బక్క చిక్కర రైతుల భూములు గుంజుకోవాలని చూస్తున్నందుకు దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ, అందుకే భూబాధితుల పక్షాన మేము నిలబడి వారికి న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని చెప్పి మేమందరం అఖిలపక్ష రైతు రైతుల పక్షాన మేము పోరాడుతున్నందుకు మమ్మల్ని అరెస్టు చేయడం, ఈ అక్రమ అరెస్టులను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులని సంతృప్తిపరచండి. రైతు రాజ్యం అంటారు, ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. ఈ ప్రజాపాలనలో రైతులని తృప్తిపరిచే విధంగా మీ పాలన ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రైతులకు కూడా బహిరంగంగా మార్కెట్ మీరు భూమి ఎట్లయినా మీరు తీసుకుంటామని బలవంతం పెడితే బహిరంగ మార్కెట్లకు డబల్ రేట్లు కట్టించి రైతు ప్రభుత్వం అని మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అనిపించుకోవాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా మీ అక్రమ అరెస్టులను కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు యాదాద్రి జిల్లా నారాయణపురం పోలీసులు అరెస్టులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధితులకు అండగా నిలబడ్డ నాయకులను అరెస్టు చేయడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులకు రాజే అనే ప్రభుత్వాలు కావాలి, కానీ రైతుని గోసపెట్టి హింసించి ఏడిపించి భూములు లాగుకోవాలన్న దాని మీదనే మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి రైతుకు బహిరంగంగా మార్కెట్లో ఉన్న డబల్ ధరని కట్టించన్న భూములు తీసుకోవాలి, లేని ఎడల భూమికి బదులు భూమి అన్న ఇచ్చి తీసుకోవాలి. కానీ అదేవిధంగా కోట్ల రూపాయలు పోయే భూములకు లక్షలాది రూపాయలు ఇస్తామనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది, ప్రజాప్రభుత్వం అంటుంది, ప్రజలల్లో రైతులే ప్రధానమైంది కాబట్టి ఆ రైతులకు న్యాయం చేసే ప్రభుత్వాలు కావాలని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఈ అరెస్టులతో నిర్బంధాలతో మా గొంతులు నొక్కేయడం కాదు, రైతులకు న్యాయం చేయండి అని ఈ ప్రభుత్వ పెద్దల్ని వేడుకుంటున్నాం. ఈ రోజు ఆర్ఎంబీ మినిస్టరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి ఒక వినతి పత్రం ఇద్దామనుకుంటే కూడా దీన్ని వినతి పత్రాలు ఇవ్వడాలని చెప్పుకోవడం కూడా రైతులు చెప్పుకుందామనేది కూడా దీన్ని ఒక నిర్బంధం లాగా చూడడం ఇది అన్యాయం. కాబట్టి రైతులకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.